Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వేమనపల్లి మండలంలోని నీల్వాయి గ్రామంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని ఎంతో చాకచక్యంగా వ్యవహరించి నీల్వాయి పోలీసులు పట్టుకున్నారు. తాళం వేసిన ఉన్న ఇల్లే టార్గెట్లుగా ఇంట్లో చొరబడి ఇంట్లో ఎవరు లేని సమయంలో దొంగతనాలు చేస్తూ వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. వరుస దొంగతనాలతో విసిగిపోయిన పోలీసులు సోషల్ మీడియాని వాడుకొని దొంగను గ్రామస్తులు, ముఖ్యంగా గ్రామంలోని యువత సహాయంతో ఎంతో చాకచక్యంగా పోలీసులు వ్యవహరించి దొంగను పట్టుకున్నట్లు రామగుండం సిపి శ్రీనివాస్ తెలిపారు.
Almost eight cases, six cases. Is involved in six cases. మీకు లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇలాంటివే. కన్విక్షన్స్ కూడా వచ్చినాయి.
గతంలో ఏడేడా జరిగినాయి సార్?
ఇది నీల్వాయి ఒకటి. అన్ని నీల్వాయిలు, అన్ని నీల్వాయిలు జరిగినాయి. Yes, so is a local Neelwai. Beyond that ఈయన జ్యూరిస్డిక్షన్ పోడు, పోకుండా ఉండాలని చూస్తున్నాం మేము. ఓకే, సో ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాను. Next SI Shyam. Appreciate entire this. మొన్న కూడా ఎలక్షన్లప్పుడు కూడా లాస్ట్ నీల్వాయి పోలీస్ స్టేషన్ కూడా, నేను కోటపల్లి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పోలింగ్ జరిగి ప్రశాంతంగా ఏమాత్రం లేకుండా జరిగింది. సో ఇప్పుడు కూడా ఎనీ అట్లాంటి మావోయిస్ట్ యాక్టివిటీ ఉంటే కూడా ఎవరైనా సరే ఏదైనా దొరికింది, ఏదైనా వస్తువు ఉంది, సస్పిషియస్ మూమెంట్స్ కనబడుతున్నాయి అని అంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి, దాన్ని ప్రాసెస్ చేస్తాము. If it's correct, then we'll appreciate your also. Okay, shall we start?
Start.
కొంచెం.